Hamsakathalu కార్యక్రమానికి స్వాగతం. ఎప్పటిలాగే మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలతో ఇవాళ కథ మొదలు పెడుతున్నాను. ఇవాళ నేను చెప్పబోయే కథ కూడా అంటే ప్రతిదీ కూడా వ్యక్తిత్వ వికాసానికి దోహదపడేలాగా స్ఫూర్తిదాయకమైన కథలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇవి మీ అందరినీ అలరిస్తున్న చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా పది మందికి షేర్ చేయమని విజ్ఞప్తి చేస్తూ ఈ కథలోకి వెళదాం. భగవంతుడు మనకి ఏం చేశాడు? అసలు భగవంతుడు మనకి ఎందుకు అన్యాయం చేశాడు? భగవంతుడికి ఎందుకు ఇంత పక్షపాతం? అవతల వాళ్ళు చూస్తే ఎదురు వాళ్ళు వాళ్ళు బాగా చూస్తూ వాళ్ళ మీద బాగా వాళ్ళు బాగా పుట్టించాడు, నన్ను మరీ దరిద్రంగా పుట్టించాడు, ఇలాంటి అపోహలు మనందరం కూడా వస్తుంటాయి. దానికి సంబంధించి భగవంతుడు ఏమి ఇచ్చాడు, మనం ఎంత అదృష్టవంతులం అనేది ఇప్పుడు ఈ కథలో చెప్తాను. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. మహారాజు గారు చాలా ప్రజల్ని కన్న బిడ్డల్లే పరిపాలించేవాడు. అయితే ఆయన ప్రతిరోజు ఉదయం కాస్త దూరంలో ఉన్నటువంటి శివాలయానికి తన పరివారంతో కలిసి వెళ్ళేవాడు అనమాట. అంటే రాజగురువు, అలాగే మంత్రి, అలా సామంతులు ఇలా కలిసి వెళ్ళి ఆ పూజ చేసుకుని వెనక్కి వచ్చేవాడు. అది ఆయనకు అలవాటు. అలాగే ఒకరోజు తెల్లారుజామున లేచి అలాగా ఆ వీధుల్లోంచి అలా వెళుతూ ఉంటే అక్కడ ఒక చోట ఒక బిచ్చగాడు, వాడికి పెద్ద వయసు కూడా ఉండదు, ఒక ముప్పై ఏళ్ళ వయసు వాడు. వాడికి ఏం మండిందో తెలియగానే తెల్లారి లేచి లేవగానే సూర్యోదయం అయింది. రాజుగారు తన పరివారంతో కలిసి శివాలయానికి అలా వెళ్తున్నాడు స్నానపానాలు చేసి. వీడు ఈ బిచ్చగాడు ఏం చేశాడంటే పెద్దగా గట్టిగా ఆకాశంగా చూస్తూ ఆకాశంలో దేవుడు ఉన్నట్టుగా దేవుడు తిట్టడం మొదలుపెట్టాడు. ఏంటి నీకు అసలు నీ సృష్టి ఏమిటి, నీకు మరి బుద్ధి ఉందా? నన్ను ఇంత పేదవాడిగా అడుక్కునేవాడిగా పుట్టించావు, నన్ను ఒక దరిద్ర కొంపలో పుట్టించావు, మిగిలిన వాళ్ళందరినీ చాలా గొప్పగా పుట్టించావు, వాళ్ళందరికీ మంచి జీవితాన్ని ఇచ్చావు, నాకేంటి ఇంత అంత పనికి మాలిన జీవితం, వ్యర్థపూరితమైన జీవితం ఇచ్చావు, అసలు నీలాంటి వాడిని పూజించడమా, నీకు గుళ్ళు కట్టడమా, ఏదైనా ఉందా నీకు, కనీసం మర్యాద ఉందా, అందరినీ సమానంగా పుట్టించచ్చుగా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నాడు. దేవుడిని తిడుతున్నాడు, బూతులు తిడుతున్నాడు. అక్కడ పబ్లిక్ ప్లేసు, రోడ్డు మీద అందరూ వెళుతున్నారనే విషయం కూడా మర్చిపోయాడు. వాడికి ఎందుకో మండింది, పొద్దున్న లేచేసరికి వాడికి మండిపోయింది. ఈ నా జీవితం ఏంటి, నేను బెచ్చబెతుకు బతకడం, నన్ను అందుకోసం పుట్టించావా, ఈ మాత్రం కాడికి నాకెందుకు ఈ పుట్టుగా, ఈ జన్మ ఎందుకు నాకు అంటే వాడికి ఇష్టారాజ్యంగా నోటికి వచ్చినట్టు పేలిపోతున్నాడు. అవతల ఈ జనమంతా వస్తున్నారు, వెళ్తున్నారు. ఈ బిచ్చగాడికి ముప్పై ఏళ్ళే అంతే, వాడికి ఏం లేదు, మహా పొగరుగా ఉన్నాడు, మహా గర్వంగా ఉంది. అడుక్కుతున్నా వాడి చింత చచ్చిన పులుపు చాలదినట్టుగా వాడికి దేవుడి మీద పడ్డాడు ఈసారి. ఆ బిచ్చగాడి యొక్క మానసిక స్థితి ఆ సమయంలో అలా ఉంది. సరే, వాడికి ఎవరు చెప్పేవాళ్ళు ఉన్నారు, బిచ్చగాడిని ఎవడు పట్టించుకుంటాడు? నిజం కూడా పది రూపాయలు వేసేవాడు కూడా వేయకుండా వెళ్ళిపోతాడు ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తే ఎవడైనా సరే. సరే, రాజుగారు అలా వెళ్తూ పరిశీలిస్తే ఆ బిచ్చగాడు వాడికి ఆపులు ఆపడం లేదు. ఎవడొచ్చినా ఎవడిపోయినా వాళ్ళ పిచ్చకాడిని తిట్టి చేతులు అలా ఊపి ఇలా ఊపి తిడతనే ఉన్నాడు. గట్టిగా దేవుని అరుస్తున్నాడు. ఎవడు కనపడిన దేవుడి కోసం అరుస్తున్నాడు, తిడుతున్నాడు. చాలా అన్యాయంగా ఉంది. సో ఈ పూజ చేయడానికి వెళ్తున్న రాజు, మహారాజు, మహాపరివారానికి భగవంతుడిని అలా దూషించడం చాలా బాధగా అనిపించింది. పొద్దున్నే దేవుడిని ప్రార్థించే సమయం, సుప్రభాత సమయం, ఆ సమయంలో వీడి పనికిమాలేడు, మతిలేనాడు ఏంటి ఇలా అరుస్తున్నాడు అని చెప్పేసి మహారాజు గారికి కొంచెం కించిత్ లోపల ఇలా అయిందన్నమాట. ఎందుకంటే వీడు పక్క వాళ్ళు కూడా ఏడుస్తున్నాడు. వాళ్ళనేమో మహారాజుగా పుట్టిస్తున్నావు, నన్నేమో ఇంకోటి ఏమో వ్యాపారిగా పుట్టించావు, ఇంకోటి మంత్రిగా పుట్టించావు, నా బతుకోసం బిచ్చగాడిగా నా జీవితాన్ని ఇచ్చావా అంటూ తిడుతున్నాడు. అది మహారాజు కూడా డైరెక్ట్గా వెళ్ళి తగిలింది. అక్కడ ఆపాడు, తన పరివారాన్ని ఆపాడు. బిచ్చగాడిని ఇలా రమ్మన్నాడు. వాడు వచ్చాడు, ఇలా నిలబడ్డాడు. ఏమైంది తొక్క, నాకు ఏమి వేస్తాడు శిక్ష, నాకు ఏముందని పనిష్మెంట్ ఇస్తాడు? ఈడెవడు మహారాజు అయితే అవ్వచ్చు, ఆడు అదృష్టం, ఆడు పుట్టాడు, భగవంతుడు ఆడికి మహారాజు పదవి ఇచ్చాడు అనుకున్నాడు. అంటే వెళ్ళి ఎవరు నువ్వు, అసలు నువ్వేం చేస్తూ ఉంటావు అని అడిగాడు. చూస్తే నా వాలకం చూస్తే తెలుస్తుంది కదా మహారాజా, మళ్ళీ ఏమిటని నన్ను అడిగి నన్ను మళ్ళీ కించపరుస్తారు ఎందుకు? నేను ఒక బిచ్చగాడిని, నానే అనాథ, నానా నానేవాడు ఎవడు లేని అనాథని, కడుపుకు తిండి కూడా లేదు, రెండు రోజులు బట్టి పస్తున్నాను, తెలుసా మీకు ఆ విషయం, మీ పరిపాలనలో ఉన్నాను అన్నాడు. మరి అయితే ఏంటి దేవుడి తప్పే ఉంది ఇందులో అన్నాడు. మరి పరిపాలన ఉన్నావు కదా, మహారాజుగా నన్ను తిట్టచ్చు కదా మహారాజు అంటే మీరేం చేశారు? పుట్టించింది ఆయన కదా, మిమ్మల్ని మహారాజు కుటుంబంలో పుట్టించాడు, మీరు మహారాజుగా ఏలుతున్నారు. నన్ను ఒక దరిద్రుల కుటుంబంలో పుట్టించారు, నేను ఇలా బిచ్చగాడిగా తయారు అడుక్కుంటున్నాను. పెట్టేవాళ్ళు ఉండరు, అందరూ ఈసడింపులు, అందరూ అన్ని రకాల మాటలు పెట్టకపోగా ఏ పని చేసుకోలేవా అంటాడు ఒకడు, పది రూపాయలు ఇవ్వడం మానేసి. ఈ బిచ్చ వెతుకుని బతకడం అది గొప్ప అనుకుంటున్నారా? అయితే ఈయన చూశాడు, వీడి మానసిక స్థితి అంచనా వేశాడు, బాగా ముదిరిపోయాడు వీడు. సరే అయితే నీకు పేదవాడు అంటావా, నీకేమీ లేదా అని. ఎందుకంటే మహారాజు గారు ఈయన ఈ ఎక్కసెక్కలు ఎందుకు సార్, చూస్తే అర్థమవుతుంది కదా, నేను చెప్పుకున్నా నేను దరిద్రుడని చెప్పుకున్నా కూడా మీరు నన్ను మీకేమీ లేదా అంటే నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదంటే చిల్లి గవ్వ కూడా లేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, నా అనేవాళ్ళు లేరు, నన్ను పలకరించే మనిషి కూడా లేడు, ఇంకా నేను ఇంతకన్నా నా దరిద్రాన్ని మీకేం చెప్పుకుంటాను అన్నాడు. లేదు లేదు మళ్ళా నువ్వు ఆలోచించి చెప్పు, నీ దగ్గర ఏమీ లేదా అన్నాడు. మళ్ళా ఏమీ లేదు అన్నాడు. సరే ఒక పని చేద్దాం, ఏమీ లేదంటున్నావు కాబట్టి నీకు ఈ మహారాజుగా ఒక పదివేల వరహాలు ఇస్తాను, చూడండి ఆఫర్, అందరి ముందు చెప్తాను, నీకు పదివేల వరహాలు ఇస్తాను. ఏంటండి అంటున్నారు? పదివేల వరహాలు నీకు ఇస్తాను, అయితే నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి అన్నాడు. ఏమిటండి చెప్పండి, చేసి పెడతాను అన్నాడు. గరానా ఎంత అడుగుతున్నా గరానా అక్కడ పోలే. అంటే పదివేల వరహాలు ఇప్పటికిప్పుడే ఖజానా తెప్పించి ఇచ్చేస్తాను, నేను గుడికి వెళ్తున్నాను, అయినా నీ పని చూసి వెళ్దాను ఆగాను. నువ్వు ఒక పని చేస్తానన్నావు కాబట్టి ఏం చేయాలంటే నీ అరచెయ్యి కోసి నాకు ఇచ్చేసేయి. నీ అరచెయ్య ఇప్పటిదాకా దానం ఎత్తుకున్నావు కదా, ఈ చేతితో బెచ్చ ఎత్తుకున్నావు కదా, ఈ అరచెయ్యి నీకు అవసరం లేదు, అరచెయ్యి నాకు కోసి ఇచ్చేసే అన్నాడు. పదివేల వరహాలు ఇప్పుడే ఇచ్చేస్తా అన్నాడు. ఆశ్చర్యపోయాడు, ఇదేమిటండి ఇలా అడుగుతున్నారు, అరచేయి ఇచ్చేయమంటున్నారు, నీకేదో నాకు అంగవైకల్యం కోరి తెచ్చుకోమంటారా?
ఇది అరచేయి నేను ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు, మీరు ఇంకో మాట చెప్పండి, మీరు చేసే సాయానికి ఇదే, మీరు పెట్టే కర షరత్ ఇదే అన్నాడు బిచ్చగాడు. అంటే వాడికి లోపల ఒక రకమైన ఆవేశం ఉందన్నమాట. ఎవరిని పెడితే వాడిని ఏదో ఒకటి అనేద్దాం అనే ఫ్రస్ట్రేషన్ మూడ్లో ఉన్నాడు బిచ్చగాడు పాపం. పోయేసరికి వాడి పరిస్థితుల వల్ల అది అవ్వచ్చు కానీ అలా అన్నాడు. అయితే అరచేయిని ఇవ్వంటావా పదివేలు, సరే ఇంకో ఆఫర్ ఇస్తున్నాను చూడు అన్నాడు. మళ్ళీ వెనక్కి తగ్గకూడదు చెప్పండి అన్నాడు. అంటే నీకు ఈసారి లక్ష వరహాలు గుర్తుపెట్టుకో, టెన్ టైమ్స్ పెంచా, ఎంత టెన్ టైమ్స్ పదింతలు ఇస్తా, నీ కుడికాలు మోకాల దాకా కోసుకుంటాను, మా వాళ్ళు వచ్చి మా బట్టలు కోసుకుంటారు, అది ఒక పది లక్ష లక్ష వరహాలు మటుకు నీకు ఇచ్చేస్తా, ఇప్పుడే ఇచ్చేస్తా, దాంతో నువ్వు నీ హాయిగా బతకచ్చు, పది లక్షలు నీ జీవితం వెళ్ళిపోతుంది. అంటే నన్ను అవిటివాడిని అవ్వమంటారా అన్నాడు. అటువాడైతే మరీ మంచిగా నువ్వు మరీ బాగా అడుక్కోవచ్చు కదా, కుంటోడంటే ఎవరైనా దయదలుస్తారు అన్నాడు. అయ్యి బాబోయ్ ఇదేంటండి ఇది జీవితం అండి ఇదంతా, మీరు అడిగేది ఏమైనా బాగాలేదు అన్నాడు. అరే నువ్వు దేనికి దానికి అలా మాట్లాడుకో అని చెప్పిన తర్వాత ఇంకా ఆఖరిగా నేను గుడికి వెళ్ళాలి, అక్కడ సమయం అవుతుంది, అందరూ వెయిట్ చేస్తున్నారు నాతో పాటు, ఈసారి ఇంకో టెన్ టైమ్స్ ఇస్తా, పది లక్షలు ఇస్తా అంటే ఇలాంటి ఏదో అడుగుతాడని చెప్పేసి చెప్పండి ఏం చేయాలన్నాడు. నేను నేలిక కోసేసుకుంటా, ఎందుకంటే అక్కర్లేని దోషాన్ని దేవుడిని తిడుతున్నావు కదా, నీ నేలక ఉండడం వల్లేగా ఎక్కలేని మాటలు మాట్లాడుతున్నావు, పది లక్షలు ఇక్కడ చేతిలో పెట్టేస్తా, మూట కట్టేసి పెట్టేస్తా, నీ నేలకి ఇస్తాను. అమ్మ బాబా మీరు చేసిన అంత పని చేసినా చేస్తారో అలా చేయరు మహాబా, ఈ జీవితం ఇది నా శరీరమే నా జీవితం. ఇది ఎవరిచ్చారు నీకు? ఈ జీవితాన్ని ఎవరిచ్చారు? జన్మ ఆ తల్లి ఇచ్చింది, తొమ్మిది నెలలు మోసి, తర్వాత ఇక్కడి నుంచి ఇంత దాకా పెరిగావు, ఎవడిని చూసాడు? ఇది మొత్తం ఆరోగ్యం, శరీరం, అంగ సౌష్టం, అవయవాలు, నిన్నేమి వికలాంగుడిగా దేవుడు పుట్టించలేదే, నీకు పూర్తి అన్ని అవగా అవయవాలను పూర్తి అవి నాకు ఇచ్చేస్తావా అని ఇంత డబ్బు ఆఫర్ చేస్తే నువ్వు ఇవ్వనంటున్నావు. ఏంటి నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇదంతా దేవుడు నీకు ఇచ్చినటువంటి నీ శరీరం, నీ జీవితం, ఇదంతా భగవంతుడి కృప కాదా? ఆయన ఆయన నీ నోటికి వచ్చిన మాటలు తిట్టిపోస్తున్నావు. నువ్వు ఎప్పుడైనా కష్టపడాలనుకున్నావా? కష్టపడి నిన్ను నువ్వు పోషించుకోవాలనుకున్నావా? సోమరితనం, అడుక్కుంటే ఓ చెట్టు కింద కూర్చుంటే అయిపోతుంది. అన్ని అవయవాలు ఉండి మంచి వయసులో ఉండి మరి అందరూ తిట్టమంటే తిట్టరా? ఏదో పని పోని మా రాజ్యాధికారి రాజ్యస్థానానికి వచ్చి ఎప్పుడైనా అడిగావా? ఈ మీ గ్రామాధికారిని ఎవరైనా అడిగావా నాకు ఏదైనా పని చెప్పించండి అని? ఇలా కూర్చుని ఓ చెట్టు కింద కూర్చుని అడుక్కోవడం, ఆ డబ్బులు రాకపోతే ఆ డబ్బులు వచ్చినప్పుడు తిని పడుకోవడం చెట్టు కిందే, లేదంటే భగవంతుడిని నిందించడం. ఇదా నువ్వు చేసేది? అమ్మ నాన్న జీవితం ఇచ్చారు, వాళ్ళ కాలం అయింది వెళ్ళిపోయింది. ఇప్పుడు నీకు నేను చెప్పా, నేనే మామూలు మనిషిని, మామూలు మహారాజు ఉండి నీ శరీరంలో అవయవాలకి ఇంత విలువ కడుతుంటే నేను కట్టలేను. ఏ మనిషికి అవయవాలకు విలువ, ఒక కన్ను విలువ ఎంత అంటే ఏం చెప్తావు? ఒక నీ నోట్లో నాలుక విలువ ఎంత అంటే, నీ లోపల కొట్టుకుంటున్న గుండె విలువ ఎంత? ఇంతకన్నా జీవితం ఎవరైనా భగవంతుడు ఇస్తాడా? నీ సోమరితనంతో నువ్వు పిచ్చి పిచ్చిగా ఏ పని చేయకుండా అడుక్కోవడం సులభమైన మార్గం అని చెప్పేసి జీవనోపాధికి ఎవరినో నిందిస్తావా? అది కూడా కనపడిన ఆ భగవంతుడు నిందిస్తావా? కొన్ని కోట్ల మంది విశ్వాసం, భక్తుల విశ్వాసం ఆ భగవంతుడు. మనందరినీ ఆయన చల్లగా చూడకపోతే ఎవరు చూస్తారు?
అన్నాడు. ఇప్పుడేం చెప్పు, నీకు ఆఫర్ ఇక్కడ ఉంది, ఇంకో టెన్ టెన్ మినిట్స్ నేలకు కోసుకోమంటావా, పది లక్షలు ఇచ్చేస్తా, కాలు కోసి ఇచ్చేస్తావా, ఒక లక్ష రూపాయలు ఇచ్చేస్తా, లక్ష వరహాలు, సారీ అప్పుడు రూపాయలు కదగా రాజరికంలో వరహాలు. చెప్పు, లేదు అరచేయి ఇచ్చే ఒక పదివేల వరహాలు ఇస్తాను, నెమ్మదిగా బతికే, కొన్నాళ్ళ పాటు బతికే. మరి అన్నీ భగవంతుడు ఇచ్చినవే కదా. అంటే మనకి ఇంతటి విలువ కట్టలేనంత జీవితాన్ని భగవంతుడు మనకి ఇచ్చాడు అనుకోవాలి. చూడండి, ఇప్పుడు చాలా చోట్ల చూస్తే కనుక బ్లైండ్ స్కూల్స్లో పుట్టుకతో అంధులు వాళ్ళు, జీవితాన్ని ఏం చూడలేరు వాళ్ళు, జీవితకాలం అంతే, చీకటిలో బతకాల్సిందే. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు విధిరాతలా అలా తయారయ్యారు అనుకోవాలి. సరే, పూర్వజన్మ పాపాలు కర్మల పక్కన పెట్టి ప్రస్తుతం ఒక బ్లైండ్ వాడు ఉంటాడు. అలాగే ఒక అవిటి వాడు ఉంటాడు, పుట్టుకతో వాడికి అవయవాలు తయారవ్వవు, చేతులు కాళ్ళు ఉండవు. ఒక మరుగుజ్జు వాడు ఉంటాడు, పాప అన్ని పనులు చేయలేడు, అసక్తుడై ఉంటాడు. అంటే మనం చూస్తే కనుక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కొంతమంది, పాపం ఇంకా చూస్తే మెంటల్లీ ఛాలెంజ్. వాళ్ళు తప్పేం చేశారు పాపం? వాళ్ళు కూడా తల్లిదండ్రులు జన్మించారు కదా, తల్లిదండ్రులు ఊహించి అటువంటి వాళ్ళకి జన్మనివ్వరు కదా. అంటే మనం ఎంత అదృష్టవంతులు అంటే మనకు తల్లిదండ్రులు సంపూర్ణమైన జన్మనిచ్చారు. అంటే సంపూర్ణ అంగ సౌష్ఠవంతో ఆరోగ్యమైన జన్మనిచ్చాడు. మనకి ఎటువంటి రోగాలు లేవు. కొన్ని కొన్ని చోట్ల చూస్తే మానసిక వైకల్యం పాపం, అంటే మెంటలీ ఛాలెంజ్డ్, ఆ పదం అనడానికి కూడా నాకు బాధ కలుగుతుంది. కొంతమంది చూస్తూ ఉంటాం ఆడుకోవడానికి, ఎందుకంటే వాళ్ళకి శక్తి లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ప్లాట్ఫారాల మీద నేను పని చేసుకోలేనండి, నాకు కాలు లేదు, చెయ్యి లేదు, లేదా కన్ను లేదు, నాకు వినపడదు, మాట రాదు, మూగవాడిని. వాళ్ళు విధి వంచితులు. వాళ్ళకు కూడా ఏదో కారణం ఉండదు, ఆ రకంగా పుట్టడానికి ఒక కారణం ఉంటుంది. ఇక్కడ ఈ బిచ్చగాడి దగ్గర వస్తే పూర్తిగా వయసు ఉంది, పూర్తిగా శరీరంలో ప్రతి అవయవం ఉంది, వాడికి ఏమీ చేతకాని వాడు కాదు, చేవ చచ్చిన వాడు కాదు. ఏంట్రా అంటే ఏ పని చేయక ఆ నిందిస్తూ, నలుగురిని నిందిస్తూ, ఆయనతో పోల్చుకుని ఏడుస్తూ, మహారాజు జన్మ ఎంత అదృష్టం, ఆయనకి ఎంత మంచి జన్మ ఇచ్చాడు, లేదా ఇంకోటి ఎవడికో మహామంత్రి జన్మ, ఆయన ఎంత గొప్పవాడు అయ్యాడు, ఆ రతన్లాల్ గారు వజ్రాల వ్యాపారం ఆయనకి ఎంత, ఇలా పోల్చుకుని నాకు ఇలాంటిది ఇవ్వలేదు, దేవుడికి ఎంత పక్షపాతం, పక్షపాతం దేవుడికా బలుపు నీకా. మనం కూడా ఒకసారి అలా అనుకుంటాం, ఆయన నా ఫ్రెండ్ ఇలా గొప్పవాడు అయిపోయాడు, సూపర్ మార్కెట్ పెట్టుకున్నాడు, ఎందుకు పని చేయకుండా. నువ్వు నువ్వు ఆ దారిలో ఆలోచించట్లేదు, ఆ దోవలో వెళ్ళట్లే. నీకు నువ్వు కష్టపడడం అనేది సోమరితనానికి అలవాటు పడిపోయి ఎప్పుడు కాలక్షేపం చేస్తూ సమయానికి తర్వాత కళ్ళ పగటి కళ్ళకంటూ జీవితాన్ని వేసి అద్భుతమైన జీవితం ఇచ్చాడు భగవంతుడు. నువ్వు అదృష్టవంతుడు. నా మాట ప్రతి ఒక్కడు అదృష్టవంతుడే. ఎక్కడో ఉంటారు ఇందాక చెప్పినట్టు విధి వాళ్ళు వంచిస్తే వాళ్ళు బాధపడుతూ, వాళ్ళ పాపం ఎవరో ఒకరు చేయూతనిస్తే కానీ వాళ్ళు వెళ్ళలేరు. ఒక కుంటివాడికి ఒక చేయూతనివ్వాలి, ఒక గుడ్డివాడికి ఒక చేయూతనివ్వాలి. నీకు నీకు నువ్వు సోమరితనంగా ఉండి సోమరిపోతులా బతికి మరొకరు ఎవరిని నిందించడం చాలా తప్పు. విలువ కట్టలేని సంపద నీ దగ్గర ఉంది. ఒళ్ళు వంచి చెమట చిందిస్తే నువ్వు మహారాజువే, నీకు నువ్వే మహారాజు, నీ సామ్రాజ్యం నువ్వే స్థాపించుకో, దానికి మహారాజుగా నువ్వే నిలబడు, తప్పే ఉంది.
నువ్వు అదృష్టవంతుడివి. సంపూర్ణ ఆరోగ్యంతో, ఎటువంటి అవకరం లేకుండా, శారీరక అవసరం లేకుండా, మానసిక అవసరం లేకుండా నువ్వు పుట్టావే చాలు, అదొక్కటి చాలు. దేవుడి కాళ్ళ మీద పడడానికి చాలు. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కాళ్ళ మీద పడడానికి ఈ ఒక కారణం చాలు. మా తల్లిదండ్రులు మోసం చేశారండి, మాకేం మిగల్చకుండా మమ్మల్ని కన్నారండి, ఎన్ని అక్కలే మాటలు. అందుకే మాతృదేవో భవ, తల్లే దేవుడు, తండ్రే దేవుడు, గురువే దేవుడు అంటారన్నమాట. కాబట్టి దేవుడు కనపడని దేవుడు, మనం కొలవపోయినా మనం కనికరించే దేవుడు ఎవ్వరికి ఏ రకంగా అన్యాయం చేయడమాట. ఈ క్యారెట్లో బిచ్చగాడు ఉన్నాడు కాబట్టి మనం కూడా మన నిజ జీవితంలో అలా బిచ్చగాళ్ళ మాట్లాడద్దు, అటువంటి ఫ్రస్ట్రేషన్ ఉండద్దు. నీకేమి ఇచ్చాడు, నువ్వేం చెయ్యాలి, దాంతో నువ్వేం చేస్తున్నావు, నీకు ఇచ్చిన సంపదను ఎలా వినియోగించుకుంటున్నావు, అది చూస్తే చాలండి. దేవుడు ఇంకా దేవుడు భక్తి పూజలు అన్నీ పక్కన పెట్టండి. నీ శక్తి తీసుకో, నీలో ఉన్న శక్తే దేవుడు. దేవుడు కూడా శక్తి స్వరూపం అంటంగా నీలో ఉన్న శక్తిని తెలుసుకో, నీ అంతరాంతరాల్లో ఉన్నటువంటి దేవుడు తెలుసుకో. నువ్వేం చేయాలో ఆయనే చెప్తాడు. ఇంకోటి నిందిస్తూ సోమరిగా బతికేస్తూ ఈ నిర్లక్ష్యంగా జీవితాన్ని చూసుకుని తప్పది, చాలా తప్పు. కాబట్టి మీకు అర్థమే ఉంటుంది. కాబట్టి ఇటువంటి మరో కథతో నువ్వు పేదవాడివి కాదు, నువ్వు శక్తి లేనివాడివి కాదు, నీ సంపద నీ దగ్గర ఉంది. నీ ఆలోచనల్లో ఆ అడుక్కు తినే తనం ఉంది కదా, అలాగే ఎదురువాడు చూసి ఏడ్చేతనం అవి తీసే. ఇందాక చెప్పాక నీ సామ్రాజ్యం నువ్వే స్థాపించుకో, దానికి మహారాజుగా నువ్వే బతుకు, పది మందికి సాయం చేయి. నీ శరీరం జీవితం ఇచ్చాడు కదా, జీవితంలో ఎన్నో అవకరాలతో బాధపడుతున్న వాళ్ళకి నువ్వు సేవను అందించు, నీ జీవితం పునీతమవుతుంది, పుణ్యం కా సంపాదించుకుంటావు, నీ జీవితం సార్థకత పొందు. అది నేను చెప్పే మాట, మీకు అర్థమేంటుంది. కాబట్టి జీవితం గొప్పతనాన్ని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మన జీవితంలో మాధుర్యం ప్రతి క్షణం మిస్ అవ్వకుండా ఉండాలి. ఎందుకంటే జీవితం ఎప్పుడప్పుడు రాలిపోతుంది. ఎందుకంటే చెట్టుకు కాసిన కాయ పండు అవుతుంది, పండు అయిన తర్వాత రాలిపోతుంది. అది సృష్టి ధర్మం. మనం కూడా అలా పెరుగుతుంటాం, పెద్దవాళ్ళు అవుతాం, ఆయుష్ తీరిన తర్వాత వెళ్ళిపోతాం, భగవంతుడి సన్నిధికి వెళ్ళిపోతాం. కాబట్టి ఈలోగా నువ్వు పిచ్చగాడివి కాదు, నీకెవడూ అన్యాయం చేయలేదు, దేవుడు అన్యాయం చేయలేదు, మనుషులు అన్యాయం, భగవంతుడు నిన్నేం పక్షపాత వైఖరితో చూడలేదు. తెలుసుకో, నీలో ఉన్న శక్తి నువ్వు తెలుసుకో. నీకు చాలా విలువ కట్టలేనంతే అంటే అమూల్యమైనటువంటి అద్భుతమైన జీవితం ఇచ్చాడు. అంతకుమించి ఏం చేస్తాడు? ఆలోచనలో ఉన్నటువంటి అవిటితనాన్ని, ఆలోచనలో ఉన్నటువంటి అడుక్కు తినేతనాన్ని పక్కకి సమూలంగా తీసే నువ్వు ఎంత అదృష్టవంతుడు, భగవంతుడు నీకు ఎంత ఇచ్చాడో అప్పుడు కనపడుతుంది. కళ్ళు మూసుకుని ఏంటి ఏం కనపట్లేదంటే ఎంత పిచ్చితనమో, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఎవడు చూడలేదు అనుకుంటా. అలాగే మనం కూడా కళ్ళు మూసుకుని ఎవడు నాకు ఏమి ఇవ్వలేదు ఇంత చీకటి అని అనుకోకూడదు. కళ్ళు తెరు. దుప్పటి ముసుగేసుకుంటే పొద్దున్నే వచ్చి సూర్యోదయం కనపడదు, ఆ అందమైన సూర్యోదయం కనపడదు. నువ్వు లేచి సూర్యోదయ సమయానికి వెళ్ళు, అద్భుతమైనటువంటి సూర్యుడు కనపడతాడు ఉదయిస్తూ. సాయంత్రం వెళ్ళు, వెన్నెల అనుభవించాలంటే. సాయంత్రం టీవీ చూస్తూ కూర్చున్నారంటే ఆ చంద్రోదయం కనపడదు, పండు వెన్నెల నీకు కనపడదు. అన్నీ ఇచ్చాడు భగవంతుడు. నువ్వే దురదృష్టాన్ని నువ్వు తెచ్చుకున్నావు. అదృష్టం ఆయన ఆయన ఇస్తే దురదృష్టాన్ని నువ్వు తెచ్చుకుంటావు. తెలుసుకున్నారు కదా. మరో కథ మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.